Kamareddy municipal పరిధిలోని ఇరవయో వార్డు, నాలుగో వార్డులను పరిశీలించిన మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ. ఈ సందర్భంగా మున్సిపల్ చైర్పర్సన్ గడ్డం ఇందుప్రియ మాట్లాడుతూ మున్సిపల్ పరిధిలోని నాలుగు, ఇరవై వార్డులలో డ్రైవ్ కార్యక్రమం నిర్వహించడం జరిగిందన్నారు. కామారెడ్డి ప్ర- పట్టణ ప్రజలు ఎప్పటికప్పుడు ఇంటి ముందు ఇంటి ముందు ఉండే కుండీలలో ఉండే నీళ్లను పరిశుభ్రంగా ఉంచుకోవాలి అని కాలనీ వాసులు కోరారు. అలాగే మురికి కాల్వలను, పిచ్చి మొక్కలను తొలగించాలి అని మున్సిపల్ సిబ్బందికి చెప్పడం జరిగిందని తెలిపారు. నీరు నిల్వ ఉండడం ద్వారా దోమలు వచ్చే ప్రమాదం ఉందని, వాటి వలన డెంగ్యూ, మలేరియా వ్యాధులు వచ్చే ప్రమాదం ఉంది అని, ఇంటి ముందు ఉండే కుండీలను వాడకపోతే వాటిలో నీటిని నిల్వనీయకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఉందని తెలిపారు. వార్డుల్లో మాస్ క్లీనింగ్ పెట్టడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో municipal commissioner Sujatha, ward councillors Pidugu Mamata, Saibaba, Tayaba, Sultana, Amjad, పాత కృష్ణమూర్తి, లడ్డు, మహేష్, అంగన్వాడీ టీచర్లు, ఆశా వర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
सलीम भाई, इधर चले ना तो
నాలుగు దినాలు రాకపోయినా నాకు అది పని చేస్తుంది.
మంది నీళ్ళు మన నీట్ ఉంచుకోవాలి నువ్వు.
నీకే
అదే బ్లీచింగ్.
మేడం మేడం
సలీమాన్ ఒకసారి పట్టు.
ఓకే అమ్మా, ఇటు.
మంచిగా ఫైవ్ థర్టీకి వస్తాయి గల్లీలో.
दिख रहा दिख रहा दिख रहा, बरोबर.
అందరికి.
అట్లా పెట్టద్దు, నీకు మొన్ననే చెప్పలేనా? వాటర్ వస్తే వాటర్ వస్తలేవని పెడుతున్నాం.
రాబోయే వర్షాకాలం కాబట్టి మనకి డెంగ్యూ, మలేరియా అనేది చాలా వ్యాప్తిస్తాయి. కామారెడ్డి టౌన్ ప్రజలందరూ కూడా ఇబ్బంది పడొద్దని చెప్పి ఈరోజు ఈ రెండు వార్డ్స్ కూడా విజిట్ చేసి ఆ, వాళ్ళకి పబ్లిక్లో అవేర్నెస్ ప్రోగ్రామ్ పెట్టుకోవడం జరిగింది. ఈ ప్రోగ్రామ్ ప్రోగ్రామ్ని డ్రైవ్ అంటారు. సో ఈ ప్రోగ్రామ్కి కూడా కమిషనర్ మేడం, మేము jawans, sanitary inspector and councillors అందరు కూడా పార్టిసిపేట్ చేశారు. అక్కడ లోకల్ పబ్లిక్ కూడా అక్కడ ఉండి ఎక్కడైతే తొట్టిలలో వాటర్ స్టోర్ అయ్యే వాటర్ ఉండి, ఎందుకంటే ఆ తొట్టిలో వాటర్ స్టోర్ అయినప్పుడు అల్లకే మస్కిటోస్ వచ్చి ఎగ్స్ పెట్టడం జరుగుతుంది. ఆ దాంతో డెంగ్యూ, మలేరియా అనేది ఫామ్ అవుతుంది. సో ఇట్లాంటి స్టోరేజ్ వాటర్ ని మేము అక్కడ ఉండి పబ్లిక్ తోటి మేము అందరం కలిసి కూడా వాటర్ ని పోర్ చేయడం జరిగింది. సో దీ ఈ సందర్భంగా ఏం చెప్పాలనుకుంటున్నా అంటే, ఎవరైనా మీ సరౌండింగ్స్ లో స్టోరేజ్ వాటర్ అంటే మీ చెట్టు తొట్టిలో ఉన్న వాటర్ కానీ ఎక్కడైనా స్టోర్ ఉన్న వాటర్ ఉంటే అవన్నీ కూడా మీకు ఐడెంటిఫై అయినప్పుడు దాన్ని పోర్ చేయండి. దానివల్ల కూడా మనకి సగము మలేరియా, డెంగ్యూ అనేది మనం తొలగించవచ్చు. ఈ అవేర్నెస్ అందరూ కామారెడ్డి పట్టణ ప్రజలందరికీ కూడా ఈ యొక్క అవేర్నెస్ అందరూ కూడా పాటించాలి. అందరూ కూడా మరి జాగ్రత్తగా ఉండాలని చెప్పి తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
అరే.
వర్షం పడితే ఇంత గ్రీన్ కలర్ ఉంటుందా నీకు?